ఈ వీడియోలో మనం జాబిల్లిలో ప్రచురింపబడిన శక్తి పురాణం మూడవ భాగం సీరియల్ విందాం. ఒకవేళ మీరు మొదటి రెండు భాగాలు విననట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వబడ్డాయి. ముందు ఆ భాగాలు విని తరువాత ఈ భాగం వినండి, మీకు కథ అర్థమవుతుంది. ఆ కోరికను మన్నించిన విష్ణువు దేవతలు, మునీశ్వరులు, యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వ గానాదుల సమక్షంలో లలితా కామేశ్వరుల వివాహాన్ని వైభవంగా జరిపించాడు. వివాహానంతరం నూతన దంపతులను బ్రహ్మాది దేవతలంతా ఆనందంగా కానుకలతో సత్కరించారు. బ్రహ్మ వజ్ర సమానమైన చెరకు విల్లు, విష్ణువు పూలబాణం, వరుణుడు నాగపాశం, విశ్వకర్మ అంకుశం, అగ్ని దివ్యకిరీటం, సూర్యచంద్రులు కుండలములు, సముద్రుడు నవరత్నహారము, ఇంద్రుడు అక్షయమైన మధుపాత్ర, ఇంకా తదితర కానుకలు సమర్పించారు. అనంతరం దేవతలంతా లలితాదేవిని త్రిలోక చక్రవర్తినిగా పట్టాభిషిక్తురాలను చేశారు. బ్రహ్మ నూతన దంపతులకు కుసుమాకరం అనే పుష్ప విమానం ఇచ్చాడు. అది ఎల్లప్పుడూ సుగంధభరితమై వాడనిది. దాని వాసన పీల్చినంతనే ఆకలి దప్పులే కాకుండా సకల రోగ దోషాలను హరించగల అద్భుత శక్తి కలది. ఆ పుష్పక విమానంలో త్రిలోక సంచారం చేయవచ్చు. లలితా కామేశ్వరులు సకల సౌఖ్యాలను అనుభవిస్తూ ఆ నగరంలోనే ఉండిపోయారు. పదివేల సంవత్సరములు ఒక క్షణంలా ఇట్టే గడిచిపోయాయి. సకల దేవతలంతా వారితోడనే ఆ నగరంలో కాలం గడుపుతున్నారు. ఓనాడు త్రికాల జ్ఞానుడైన నారదుడు లలితాదేవిని సందర్శించాడు. దేవి, భండాసురుడనే రాక్షసుడు త్రిలోకవాసులను పీడిస్తున్నాడు. లోకకంటకుడైన భండాసురుణ్ణి వధించితే గాని సకల లోకములకు శాంతి చేకూరదు. అతన్ని వధించు శక్తి సామర్థ్యములు నీకే కలదు. కాబట్టి భండాసురుణ్ణి వధించి ఆ పీడ విరగడ చేయవలసింది అంటూ వేడుకున్నాడు నారదుడు. నారదుని మాటలు విన్న లలితాదేవి భండాసురు సంహారానికి బయలుదేరింది. ఆమె అంకుశాయుధం నుండి బాలసూర్యుని వలె తేజస్సుతో ప్రకాశిస్తూ సంపత్కరి అనే పేరుగల దేవి ఉద్భవించింది. ఆ దేవి రణకోలాహలుడనే మదగజమునెక్కి అసంఖ్యాకమైన గజ సైన్యంతో లలితాదేవిని అనుసరించింది. లలితాదేవి శ్రీ పాశాయుధం నుండి అశ్వరూఢ అనే పేరుగల దేవి అపరాజితుడనే అశ్వమునధిరోహించి అవతరించింది. తన అనంతమైన అశ్వసైన్యంతో లలితాదేవిని అనుసరించింది. ఆ అశ్వసైన్యం యొక్క డక్కల చప్పుడుకు భూమి కంపించసాగింది. భండాసుర వధకై బయలుదేరిన లలితాదేవితో సంపత్కరి, అశ్వారూఢ దేవతలతో పాటు మరికొందరు శక్తి దేవతలు తమ తమ ఆయుధాలతో అనుసరించారు.
చండ ఉచ్చండులనే భైరవులు శూలాయుధాలై బయలుదేరారు. మరియు వెయ్యి మంది వరాహముఖులైన దేవతలు మహిషావాహనులై దేవిని అనుసరించారు. గజ తురగ మహిషవాహనులైన అరివీర భయంకర సైన్య సమూహం సముద్రం వలె ఉప్పొంగి వెంట నడుస్తుండగా లలితాదేవి రౌద్రస్వరూపిణి అయి వజ్రఘోషుడనే సింహమునెక్కి ముందుకు సాగిపోసాగింది. ఆ విధంగా వెలువడుతున్న లలితాదేవి యొక్క ఉగ్రస్వరూపాన్ని చూసిన దేవతలే భయభ్రాంతులై ఆమెను భక్తితో స్తుతించారు. అప్పుడు లలితాదేవి చేతిలోనున్న చిలుక నుండి మూడు తలలు, మూడు కళ్ళు, నాలుగు చేతులు గల ధనుర్వేద పురుషుడు పుట్టి అతడు దేవికి పాదాభివందనం చేశాడు. ఓ దేవి, భండాసురుణ్ణి సంహరించే ప్రయత్నంలో మీకు సహకరించటం నా ధర్మం అంటూ శక్తివంతమైన ఒక వింటిని మరియు అక్షయమైన బంగారపు అమ్ముల పొదిని లలితాదేవికి సమర్పించాడు. చివరకు వెయ్యి అక్షౌహిణుల దేవతా సైన్యంతో లలితాదేవి భండాసురపురాన్ని సమీపించింది. లలితాదేవి సైన్యం యొక్క భేరి నినాదాలకు భండాసురుని నివాసమైన శూన్యక నగర జనులు భయభ్రాంతులయ్యారు. సైన్యం యొక్క పాదధూళి శూన్యక నగరాన్ని నల్లని మేఘంలా కమ్ముకుంది. ఎన్నో అపశకునాలు గోచరించాయి. లలితాదేవి దండయాత్ర గురించిన వార్త భండాసురునికి తెలిసింది. ప్రచండ వీరుడైన భండాసురుడికి ఏమాత్రం భయం కలిగించలేదు. వెంటనే సమాలోచనకు అందర్నీ సమావేశపరిచాడు. భండాసురుడి సోదరులైన విశుక్రుడు, విషంగుడు, మంత్రులు, సేనానాయకులంతా సభ తీరారు. అప్పుడు విశుక్రుడు సభనుద్దేశించి మహారాజైన భండాసురునిచే ఓడిపోయిన దేవతలంతా ఒక యాగం చేసి ప్రాణత్యాగం చేశారు. ఆ యజ్ఞాగ్నిలో శక్తి స్వరూపిణి అయిన ఒక స్త్రీ అవతరించింది. ఆమె మనల్ని ఓడించాలని మనపై దండెత్తింది. నిర్దాక్షిణ్యంగా ఓడించి ఆమెను పరాభవించాలి. మీ ఉద్దేశం కూడా చెప్పండి అని ఆసీనుడయ్యాడు. ఆ తరువాత విసంగుడు ఆసనం నుండి లేచి, రాజు యొక్క నేత్రం చారుడు. అతని వలన శత్రువు యొక్క బలాబలాలను ముందు తెలుసుకోవాలి. బలహీనతను గ్రహించి ఎత్తులు వేయాలి. ఆ ఆలోచన లేకనే హిరణ్యకశిపుడు, శుంభ నిశుంభులు, మహిషాసురుడు దేవతల చేతిలో హతులయ్యారు. కనుక శత్రువు గురించి బాగా తెలుసుకొని యుద్ధానికి వ్యూహం సిద్ధం చేసుకోవాలి అన్నాడు. మళ్ళీ విషంగుడు, ప్రభు, శత్రువు ఎంత శక్తిహీనుడైనా మనం తక్కువగా అంచనా వేయకూడదు. హిరణ్యకశిపుడు మహావిష్ణువు తక్కువగా అంచనా వేసి తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అలాగే చండిక అనే శక్తి అతి పరాక్రమవంతుడైన ప్రపంచాన్ని దడదడలాడించిన శంభనిశుంభులను చంపింది. కాబట్టి ఈ లలితాదేవి ఎలా వచ్చింది, ఎవరు ఈమెకు మనపైన యుద్ధానికి పురిగొల్పారు అన్నది ఆలోచించాలి అన్నాడు.
భండాసురుడు కోపంగా, చాలించు నీ ఉపదేశాలు. ఒక్క స్త్రీని గురించి నేను భయపడను. మీ ఆలోచన కంటే ముందుగా చారుల ద్వారా లలితాదేవి అగ్నిలో నుండి ఉద్భవించిన అబల అని తెలుసుకున్నాను. పేరుకి తగ్గట్టు లలితాదేవి అతి సుకుమారమైందని తెలుసుకున్నాను. యుద్ధంలో మన మహాసేనల ముందు ఆమె ఓ అణువు లాంటిది. ఇక నా ముందు ఆమె ఎంత? నా బలానికి భయపడే దేవతలు, యక్షులు, గంధర్వులు అందరూ సముద్రంలోనూ పర్వత గుహల్లోనూ భూగర్భంలోనూ దాగి కూపస్థ మండూకల్లా జీవచ్ఛవాల్లా హీనంగా బ్రతుకుతున్నారు గర్వంతో మీసం మెలేస్తూ అన్నాడు. భండాసురుడు గిరుక్కున సేనాధిపతి అయిన కుడిలాక్షుడి వైపు తిరిగి, యుద్ధానికి అంతా సిద్ధం చేయండి, ఇది మా ఆజ్ఞ అంటూ ఆజ్ఞాపించి తన అంతఃపురం వైపు వేగంగా కదిలాడు. సేనాధిపతి అయిన కుడిలాక్షుడు ప్రతి గోపుర ద్వారాల్లో సేనానులను నియమించి శత్రు సంహారానికి అభిచార హోమాలు చేయించసాగాడు. ఆ తర్వాత మహాపరాక్రమవంతుడు వజ్రశరీరుడు అయిన దుర్మాదుడిని పది మంది అసురులను పిలిపించి పది అక్షౌహిణి సేనలతో వెళ్ళి లలితాదేవిని జుట్టు పట్టుకు లాక్కరండి అంటూ ఆజ్ఞాపించాడు. ఈ భాగం ఇంతటితో సమాప్తం. తరువాత భాగంలో మిగతా కథ విందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదములు.